శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని ఏ రోజు దర్శిస్తే ఎలాంటి అద్భుతమైన ఫలితాలు కలుగుతాయో, తిరుమల క్షేత్రంలో ఖచ్చితంగా పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు తిరుమలలో దర్శిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. ఎవరికైనా చాలా కాలంగా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ప్రమోషన్ ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే తొందరగా ప్రమోషన్ రావాలన్నా, అలాగే తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు ఆగిపోయి ఆ ఆస్తిపాస్తులు తొందరగా మీ చేతికి రావాలన్నా ఆదివారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. అప్పుడు ప్రమోషన్లు వెంటనే వస్తాయి. తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు కూడా తొందరగా మీ చేతికి వస్తాయి. అలాగే మానసికంగా అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ మానసిక అశాంతి పోవాలన్నా, అలాగే కంప్యూటర్ రంగంలో ఉన్నవాళ్ళు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసేవాళ్ళు మంచి హైక్ రావాలన్నా, కంపెనీ మారి అక్కడ సక్సెస్ రావాలన్నా, తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా రావాలన్నా సోమవారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. భయంకరమైన అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు అప్పుల నుంచి తొందరగా బయటపడాలంటే మంగళవారం తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. చాలా కాలంగా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ఇల్లు కొనుక్కోలేని వాళ్ళు, ఇల్లు కట్టుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు మంగళవారం వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే తిరుమల క్షేత్రంలో తొందరలోనే మీ సొంతింటి కలను సాకారం చేసుకోవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు రియల్ ఎస్టేట్లో కోట్లకు పడగలెత్తాలన్నా కూడా మంగళవారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మంచి ర్యాంకులు రావాలన్నా, ఎడ్యుకేషన్లో బ్రహ్మాండంగా సక్సెస్ అవ్వాలన్నా బుధవారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వరుణ్ణి దర్శనం చేసుకోవాలి. కావలసిన ఉద్యోగం చేతికొచ్చి జారిపోతుందా? బుధవారం పూట తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. వ్యాపారం సరిగా జరగక ఇబ్బంది పడుతున్నారా? బుధవారం వెంకటేశ్వర స్వామిని తిరుమలలో దర్శనం చేసుకోండి. అలాగే వయస్సు 40లోకి వస్తుందా, 30లోకి వస్తుందా, పెళ్లి నిశ్చయం కావట్లేదా? వెంటనే గురువారం రోజు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి. మంచి సంబంధం వచ్చి పెళ్లి నిశ్చయం అవుతుంది. మీకు సంతానం కలగక ఇబ్బంది పడుతున్నారా? తొందరగా మంచి పిల్లలు పుట్టాలంటే గురువారం పూట తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అఖండ లక్ష్మీ కటాక్షం కలగాలంటే, విపరీతంగా ఆదాయ మార్గాలు పెరగాలంటే, ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేయాలంటే శుక్రవారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి.
అలాగే జాతక చక్రంలో దోషాలు ఎక్కువగా ఉండి బాధలు పడుతున్నారా? నవగ్రహ దోషాలన్నీ తొలగిపోవాలంటే, కలి బాధల నుంచి బయటపడాలంటే, కలియుగంలో తొందరగా సక్సెస్ రావాలంటే శనివారం పూట తిరుమల క్షేత్రంలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాలి. అయితే తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించిన సంపూర్ణ ఫలితం రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఎప్పుడైనా సరే తిరుమల క్షేత్రంలో వరాహస్వామిని దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నట్లయితే తిరుమల యాత్రా ఫలితం తగ్గిపోతుందని వెంకటాచల మహత్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి అద్భుతంగా వెంకటేశ్వరుడి అనుగ్రహం కలగాలంటే మాత్రం ముందు వరాహస్వామిని దర్శనం చేసుకుని పటిక బెల్లం సమర్పించి ఆ తర్వాత venkateswara swamyని దర్శనం చేసుకోండి. అలాగే తిరుమల కొండ మీద పూలు ఎవరు మహిళలు తలలో పెట్టుకోకూడదు. ఆ పూలన్నీ వెంకటేశ్వర స్వామికే చెందుతాయి. తిరుమల కొండ మీద చాలామంది పిల్లల్ని అరుస్తూ ఉంటారు. తిరుమల కొండ మీద పిల్లల్ని అరవటం, విసుక్కోవటం, వాళ్ళని కొట్టటం ఇలాంటి పనులు చేసినట్లయితే యాత్రా ఫలితం తగ్గిపోతుందని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని ఒక్కొక్క ప్రయోజనాన్ని పొందండి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఏవి ఎదురొస్తే ఆ పని జరగదో, ఏవి ఎదురొస్తే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతాయో, అలాగే నిద్ర లేవగానే వేటిని చూస్తే ఇబ్బందులు ఎదురవుతాయో, ఆ ఇబ్బందులన్నీ అధిగమించాలంటే ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కట్టెల మోపు ఎదురైతే మన పని అవ్వదు. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బిచ్చగాడు ఎదురైతే కూడా పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గొడ్డలి కానీ కొడవలి కానీ ఎదురు రాకూడదు. అలా ఎదురొస్తే పనుల్లో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కాకి మన పైనుంచి ఎగురుతూ వెళ్ళిందనుకోండి, అప్పుడు కూడా పనులు చాలా ఆలస్యంగా జరుగుతూ ఉంటాయి. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు మన కాలికి ఎదురు దెబ్బ తగిలిందనుకోండి, అప్పుడు ఆ పనిలో ఏవో ఆటంకాలు ఉన్నట్లుగా ముందే గుర్తించాలి. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు అనుకోకుండా ఏదైనా ముఖ్యమైన వస్తువు మర్చిపోయామనుకోండి, మళ్ళీ వెనక్కి వచ్చామనుకోండి, అప్పుడు ఆ పనిలో ఆటంకాలు ఎదురవుతాయంటానికి దీన్ని సంకేతంగా భావించాలి. ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒంటి తుమ్ము మంచిది కాదు. ఒక తుమ్ము తుమ్మితే మాత్రం ఎవరైనా ఇబ్బందులు వస్తాయి, కానీ రెండు తుమ్ములు తుమ్మితే మంచిది, మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి మన డ్రెస్సు లూజ్ అయిపోయినట్లుగా అనిపిస్తుంది. డ్రెస్సు లూజ్ అయిపోయినట్టు, దుస్తులు పెద్దవైనట్లుగా అనిపిస్తే ఆ పనుల్లో ఆటంకాలు ఎదురవటానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అటువంటప్పుడు పనుల్లో ఆటంకాలు రాకుండా అనుకున్న పని అనుకున్నట్లు పూర్తి కావాలంటే పెరుగు తేనె నోట్లో వేసుకొని వెళ్ళాలి.
ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఈ చెడు శకునాలు ఏవి కనిపించినా సరే మనకు పనుల్లో ఆటంకాలు రాకుండా పెరుగు తేనె నోట్లో వేసుకుని వెళ్తే కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే ప్రతిరోజు ఉదయం నిద్ర లేచిన తర్వాత జుట్టు విరబోసుకున్న స్త్రీని చూడకూడదు, బొట్టు లేకుండా ఉన్న స్త్రీని చూడకూడదు, క్రూర జంతువుల చిత్రపటాలు చూడకూడదు, పెంపుడు జంతువుల్ని చూడకూడదు. అలాగే ఉదయం నిద్రలేచిన తర్వాత ఎంగిలి గిన్నెలను చూడకూడదు, మురికిగా ఉన్న వస్తువులను చూడకూడదు, అద్దంలో మిమ్మల్ని మీరు చూసుకోకూడదు. ఈ సూచనలు పాటిస్తూ ఉదయం నిద్ర లేవగానే భగవంతుడి చిత్రపటాలు చూస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. ఎప్పుడైనా సరే పని మీద బయటకు వెళుతున్నా లేదా నిద్ర లేవగానే కొన్ని వ్యతిరేక పరిస్థితులు ఎదురైనట్లయితే, చూడకూడని వస్తువులను చూసినట్లయితే వెంటనే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. ఈ మంత్రం చదువుకుంటే చెడు శకునాల వల్ల వచ్చే ఇబ్బందులు తొలగిపోతాయి. నిద్ర లేవగానే చూడకూడనివి చూడటం వల్ల వచ్చే దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో పూర్తిగా అనుకూల ఫలితాలు రావాలంటే మెట్ల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. చాలామంది మెట్ల కింద పనికిరాని వస్తువులన్నీ ఉంచుతారు. అట్లా మెట్ల కింద పనికిరాని వస్తువులు ఉంచకూడదు. ఇనుము వస్తువులు, తుప్పు పట్టిన వస్తువులు, బూట్లు కానీ చెప్పులు కానీ ఉండకూడదు. బూట్లు, చెప్పులు, పనికిరాని వస్తువులు మెట్ల కింద ఉన్నట్లయితే ఆ ఇంట్లో నెగిటివ్ వైబ్రేషన్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మెట్ల కింద పూల కుండీలు పెడితే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరైనా సరే ఇంట్లో మెట్లు ఉంటే మెట్ల కింద పూల కుండీలు ఏర్పాటు చేసుకోండి, అదృష్టం బాగా కలిసి వస్తుంది. కానీ మెట్ల కింద వంటగది కానీ పూజ గది కానీ ఉండకూడదు. అలా ఉంటే ఆ ఇంటికి అదృష్టం కలిసి రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే ఇంట్లో మెట్లు అనేటటువంటివి నైరుతి దిక్కులో ఏర్పాటు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు వస్తాయి. బేసి సంఖ్యలో మెట్లుంటే ఆ ఇంటికి అదృష్టం బాగా పడుతుంది. 7, 9, 11, 13, 15, 17, 19, 21 ఇలా మెట్ల సంఖ్యలు ఉంటే చాలా బాగా కలిసి వస్తుంది. అయితే 17 అనే నెంబర్ మెట్లకు బ్రహ్మాండంగా అదృష్టం ఇస్తుంది. ఏ ఇంట్లో అయినా 17 మెట్లుంటే ఆ ఇంటికి బ్రహ్మాండంగా యోగం పడుతుందని వాస్తుశాస్త్రపరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, సకల శుభాలు సిద్ధింపజేసుకోండి. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటే తెలుగు భక్తి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.